మీరు కొన్ని కావాలని కోరుకుంటారండి, కొన్ని వద్దని కోరుకుంటారు. మీరు ఏవి వద్దనుకుంటున్నారో వాటిల్ని ముద్దుగా ఫీల్ అయితే మీలో ప్రతిభ బయటకు వస్తుందండి, మీలో పవర్ బయటకు వస్తుందండి. ట్రైనింగ్లు ఉంటాయి, ఈజీగా అయిపోయి ఉంటాయి, కష్టంగా అయిపోయి ఉంటాయి. కష్టమైన ట్రైనింగ్ని మీరు వద్దు అనుకుంటారు. ఆ కష్టమైన ట్రైనింగ్ని కానీ మీరు శిక్షణ తీసుకోగలిగితే మీకు ఆ ప్రాక్టీస్ వల్ల, ఆ శిక్షణ వల్ల మీకు తెలియకుండానే ఎక్స్ట్రాడినరీ మీకు పవర్ వస్తుందండి, ఎక్స్ట్రాడినరీ పురోగతి వస్తుందండి, ప్రోగ్రెస్ వస్తుందండి. ఆ ప్రోగ్రెస్ కావాలనుకుంటే కఠినమైన శిక్ష, కఠినమైన అసైన్మెంట్స్, కఠినమైన ట్రైనింగ్లు మీరు దూరంగా పెట్టరాదు. ఈజీగా ఉపన్యాసాలు వినడం వేరండి. నేను అసైన్మెంట్ చెప్పినప్పుడు చాలామంది పేషెంట్లు చేయరు. చేయని వాళ్ళకి చేసిన వాళ్ళకి మధ్య డిఫరెన్స్ ఏంటంటే, ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి రిజల్ట్ టకా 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 వచ్చేస్తుంది అనమాట. రిజల్ట్ రాని వాళ్ళందరూ డాక్టర్ తప్పు అనుకుంటారు. డాక్టర్ తప్పు కాదండి, ఈ ప్రాక్టీస్లో లోపం అండి అది. యోగా ఉంది, కఠినమైనవి ప్రయోగాలు చేసినప్పుడు అబ్బా అవన్నీ ఎందుకు అని చెప్పి సూర్య నమస్కారం చేసి పోయాడు అనుకోండి, అవన్నీ చేయడం వల్ల వీడికి చాలా చాలా అద్భుతంగా అవుతుంటాడు. ఉదాహరణకి ఒక ఈ ఈ కుంగ్ఫూ చేసేవాళ్ళు కానీ, లేదంటే మన కరాటే పెట్టేవాళ్ళు కానీ, ఇలా పెట్టి అలా నొ కొట్టాడంటే బ్రేక్ అయిపోతుంది. నువ్వు కొట్టు చూడు, నీ చెయ్యి బ్రేక్ అవుతుంది, అదేం బ్రేక్ అవుతుంది. మరి ఇది ఎంటీ హ్యాండ్ని కత్తిగా ఎలా మార్చాడు? కఠినమైన శిక్షణ ద్వారా మార్చాడు. ఎలా మార్చాడు? ఇసుక ఉంది, వేడి వేడి ఇసుకలో ఎలా పెట్టాడు, ఎలా పెట్టాడు, ఎలా పెట్టాడు, ఎలా పెట్టాడు, ఇరవై నాలుగు గంటలు పెట్టాడు, కొట్టాడు, పెట్టాడు, కొట్టాడు, పెట్టాడు, కొట్టాడు, నాలుగు సార్లు కొట్టేటాడు మన పుండ్లు పడిపోయి బొబ్బలు పడిపోతాయి. అలా కొన్ని నెలల కఠినమైన శిక్షణ తర్వాత ఈ చెయ్య కత్తిగా మారిపోతుంది. వేడి వేడి ఇసుకలో చెయ్యి ఇలా పెట్టి తీసి కొట్టి తీసి పెట్టి తీసి కొట్టి తీసి అలా చేయగా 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 కఠినమైన శిక్షణ అండి. కుంగుఫూ కానీ, కరాటే కానీ, లేదంటే కొన్ని కొన్ని మార్షల్ ఆర్ట్స్ కానీ కఠినమైన శిక్ష శిక్షణ వల్ల వాళ్ళు ప్రతిభ బయటకు వస్తుందన్నమాట. బ్రూస్లీ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా. అలాగే డిఫెన్స్ కావచ్చు, ఆర్మీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఐపీఎస్ ట్రైనింగ్ కావచ్చు. చాలామంది ఆ ట్రైనింగ్ నుంచి పారిపోదాం అనుకుంటారండి, అంత టఫ్గా ఉంటుంది. కానీ ఆ టఫ్నెస్, మనకు టఫ్నెస్ ఎప్పుడు వస్తుందంటే ఆ టఫ్నెస్ టాస్క్ని మనం శిక్షణ ద్వారా పొందినప్పుడు అనమాట. అంచేత ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టాలు వాటికి దూరంగా ఉండకూడదు అనమాట.
మీరు ఏదైతే వద్దనుకుంటున్నారో, ఏదైతే అడ్డంకులు అనుకుంటున్నారో, ఏవైతే బాధలు అనుకుంటున్నారో, ఏ మార్పు అయితే మీకు ఇష్టం ఉందనుకుంటున్నారో, ఏ జీవనశైలి మారితే మీకు ఇబ్బంది అనుకుంటున్నారో ఆ అవి మీరు కానీ అమలు జరిపితే మీరు ఆరోగ్యంగా ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లైఫ్ స్టైల్ మంచిదని చెప్పాం. ఆ లైఫ్ స్టైల్ వద్దు, నాకు కక్క ముక్క లగ్గ peg egg pizza culture burger culture అన్నారనుకోండి, ఇది easy. Fast food fast food అంటే పాచి ఫుడ్ అని అర్థం. నేను రైస్ రోజు వేడి చేస్తే ఫ్రైడ్ రైస్, ఆరు నెలల క్రితం బ్రెడ్ వేడి చేసిస్తే అది పిజ్జా లేదంటే బర్గర్ అని. మరి ఈ లైఫ్ స్టైల్లో ఏంటంటే ఫ్రూట్స్ తినాలి, ఆకుకూరలు తినాలి, క్యారెట్లు తినాలి, భోజనం చేయాలి, సరిగ్గా తినాలి, నీళ్ళు తాగాలి, యోగా ఎలా చేసుకోవాలి, వాకింగ్ చేయాలి. ఇది చాలా కష్టంగా ఉంటుంది, ఇది చాలా ఇష్టంగా ఉంటుంది. ఇష్టంగా ఉన్న వాళ్ళకి పొట్ట ముందు ఒక్కటి వస్తుంది, వెనకాల పిల్లలు రెండు వస్తాయి అనమాట. వాళ్ళ షుగర్లు బీపీలు వస్తే ఒబేసిటీ వచ్చేస్తుంది. కష్టంగా ఉన్నది కష్టే ఫలం అంటాం. ఈ కష్టంగా ఉన్నది ప్రాక్టీస్ కానా ఏ సోనా నాయే సోనా ఏ కానా నైట్ అంటాం. ఇది కానీ నువ్వు ప్రాక్టీస్ చేస్తావు అనుకోండి, నువ్వు చాలా కాలం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటావు, యూత్ఫుల్గా ఉంటావు, ఎంజాయ్మెంట్ చేయగలుగుతావు. ఏదైతే నీకు వద్దు అనుకుంటున్నావో అది అవి నువ్వు చేయగలిగితే, ఏదైతే కష్టం అనుకుంటున్నావో అది నువ్వు చేయగలిగితే, ఏదైతే అయ్యో బాబోయ్ అనుకుంటున్నావో అదే నువ్వు చేయగలిగితే నువ్వు చాలా సులువుగా ఉండగలుగుతావు. ఏదైతే నువ్వు పొదుపు చేయడం కానీ, మదుపు చేయడం కానీ, ఇన్వెస్ట్ చేయడం కానీ, సేవ్ చేయడం కానీ కష్టం అనుకుంటున్నావో అవి చేయి అవి చేయగలిగితే నీ భవిష్యత్తు అంతా కూడా ఈనాటి నీ కష్టం మీద ఆధారపడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా పొదుపు చేస్తాను, ఎన్ని కష్టాలు వచ్చినా సేవ్ చేస్తాను, ఎన్ని కష్టాలు చేస్తాను ఇన్వెస్ట్ చేస్తాను, నేను వెస్టర్లా కన్నా ఇండియాలో ఉండే నేను గొప్ప అవుతాను. అది ఇది చాలా కష్టం. అది అది చేసిన వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఉంటాడు? సూపర్గా ఉంటాడు. If you have no time for exercise, definitely you have the time for cardiac arrest అని అంటాం. నీకు ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేనప్పుడు హార్ట్ అటాక్ రావడానికి అది టైం తీసుకుంటుంది. ఎక్సర్సైజ్లు ఒళ్ళో ఉంచడానికి అబ్బా అన్నారంటే ఫ్యూచర్లో అమ్మ అయ్యో బాబో అనే జబ్బులు వస్తాయి. ఎక్సర్సైజ్ చేయడానికి రోజు పెయిన్ వచ్చింది, పెయిన్ వచ్చినట్టు ఫ్యూచర్ అంతా నీకు గెయిన్ అవుతావు. No pain no gain. కాబట్టి ఇలా మారడం చాలా కష్టం ఉందా? ఆ మారడం వల్ల నీకు లాభం వస్తుంది. ఈ ఆహార నియమాలు కష్టంగా ఉన్నాయా? వాటి వల్ల నీకు ప్రాఫిట్ వస్తుంది. ఈ ఆర్థిక మంత్రం కష్టంగా ఉందా? దానివల్లే నీకు ఇష్టమైన జీవితం వస్తుంది. ఈ లైఫ్ స్టైల్ నీకు కష్టంగా ఉందా? దానివల్లే నీ జీవితం లైఫ్ స్పాన్ పెరుగుతుందండి. ఇది మార్చుకో అది మార్చుకో అని అంటున్నామంటే ఆ మార్పులు కష్టంగా ఉందో అనుకుంటే, సులువుగా ఉంది అనుకుంటే నీలో పెద్దగా మార్పు రాదు, నీలో పెద్ద ప్రోగ్రెస్ రాదు. ఇది కష్టం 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 అని అనుకున్నప్పుడు దాన్ని ఇష్టంగా చేయడం మొదలు పెడితే పెయిన్ నుంచి గెయిన్ స్టార్ట్ అవుతుంది. నాకు ఏ పెయిన్ ఉండకూడదంటే గెయిన్ రాదండి, వాడికి ఫ్యూచర్లో పెయిన్ వస్తుంది అనమాట.
రేపు జబ్బులు, ఆరోగ్యం, ఆనందం, సంతోషం ఉండాలి, ఆర్థికంగా బాగుండాలనుకుంటే ఈరోజు నువ్వు కష్టమైన పనులు ఇష్టంగా చేయడం మొదలుపెట్టు. మీ పురోగతి అనేది వస్తాయి. ఏ అడ్డంకులు అయితే ఇబ్బందిగా కలుగుతున్నాయో ఆ అడ్డంకులే నీకు జీవితంలో ముందుకు తీసుకెళ్తాయి. ఏ కష్టాలు అయితే నేను ఇబ్బందిగా వెళ్తున్నాయో ఆ కష్టాలే నిన్ను కఠినమైన వ్యక్తిగా మారుస్తాయి. ఏ ఆహార నియమాలు అయితే నాకు కష్టం అని అనిపిస్తుందో ఆహార నియమాలు పాటిస్తే నువ్వు లాంగ్విటీ పెరుగుతుంది, పీస్ ఆఫ్ మైండ్ పెరుగుతుంది, హెల్తీగా ఉంటావు, వెల్తీగా ఉంటావు, వైజ్గా ఉంటావు, యూత్ఫుల్గా ఉంటావు. ఏ పొదుపు మదుపు అయితే నీకు ఇబ్బందిగా ఉంటుందో, సేవ్ చేయడానికి ఇబ్బంది ఉంటుందో, వచ్చిన డబ్బంతా ఖర్చు పెట్టాలనిపిస్తుందో, ఆ సేవింగ్ చేయడం వల్ల లైఫ్లో నువ్వు సేవ్ కాకుండా సేవ్ కాగలుగుతావు. నువ్వు సేవ్ కా నువ్వు సేవ్ చేసుకోకపోతే, సేవ్ చేయకపోతే సేవ్ అయిపోయినట్టు నీ లైఫ్. కాబట్టి రేపు వచ్చిన క్రెడిట్ కార్డు మీద కడతాను, వడ్డీలతో కడతాను కాదు, ఇప్పుడు దాచుకో, తర్వాత నువ్వు కొనుక్కో. కానీ ముందే క్రెడిట్ కార్డు మీద వడ్డీలతో కొనేసుకుని ఈఎంఐలు కడుతూ బాధపడవలసిన అవసరం లేదు. కఠినంగా నీకు నువ్వు డెసిషన్ తీసుకో. ఆ కఠినంలోనే నిన్ను కఠినమైన వ్యక్తిగా మారుస్తుంది, నీకు అద్భుతమైన పవర్ చేస్తుంది, నీ స్టామినాని పెంచుతుంది. ఏదైనా సరే, అది మ్యాథ్స్ నేర్చుకోవడం కావచ్చు, చెస్ నేర్చుకోవడం కావచ్చు, టెన్నిస్ నేర్చుకోవడం కావచ్చు, ఆహార నియమాలు మార్చుకోవడం కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ శిక్షణ కావచ్చు, జావా కావచ్చు, జేడీకే కావచ్చు, పైథాన్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు. కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసటలోనే ఆనందం. జో కానా హై సోనా నహి, సోనా హై కానా నహి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. ఆ మహాపురుషులు మీరు ఉండాలని నా కోరిక. మీరు ఎవరెవరు ఎంతమంది మహాపురుషులు అవుతారో కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ధైర్యంగా టైప్ చేయండి. మీరు అందరూ అవ్వడానికి నేను ఇక్కడి నుంచి మీకు సపోర్ట్ ఇస్తాను. నేను ధైర్యం ఉండాలి. కామెంట్ బాక్స్లో నేను అవుతాను, నేను అవుతాను, నేను అవుతాను టైప్ చేయండి. మీరు ఏం చేస్తారు కూడా టైప్ చేయండి. దానికి తగినట్టుగా నేను వీడియోలు గీడియోలు అన్నీ పెట్టేస్తాను. నేను కత్తిలాగా అయిపోతారు, చురకత్తులాగా అయిపోతారు, వజ్రంలాగా అయిపోతారు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా మీరు success అయిపోతారు. ఓకే, ఇది నచ్చిందా లైక్ చేయండి, Subscribe చేయండి. కామెంట్ బాక్స్లో ఇప్పుడు నేను చెప్పాను కదా ఎవరెవరు మనతో అది రాయండి. డౌట్ ఉంటే రాయండి, నచ్చితే నచ్చిందని రాయండి, ఏదైనా కొత్త వీడియో కావాలంటే అది కూడా రాయండి. ఉన్న వీడియోలు ఉపయోగించుకోకుండా మాట మాటికి కొత్త వీడియోలు కొత్త వీడియోలు కొత్త వీడియోలు అనకండి. పాత వీడియోలు చాలా ఉంటాయి, పదివేల వీడియోలు ఉంటాయి, ఆరు ఛానల్స్ ఉన్నాయి, అవన్నీ చూడండి, చాలా ఉంటుంది. మీరు అడిగిన ప్రతి టాపిక్ని ఐదేళ్ళ క్రితం, ఆరేళ్ళ క్రితం, ఏడేళ్ళ క్రితం చేసేసినవే. ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లోర్ చేయండి, పాత వీడియోలు చూస్తుండండి. మీరు అనుకున్న పేరుతో దొరకకపోవచ్చు, కానీ కంటెంట్ అయితే మీకు అన్నీ అన్నీ నేను చేసేసాను. ఓకే, మీరు సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, ఎక్కువ మంది తోటి Subscribe చేయించండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. ఆ ఋషులు ఎవరనేది మీరు కామెంట్ బాక్స్లో రాయండి. మహానుభావులు అవ్వండి, మహాపురుషులు అవుతారు. మీరందరూ అవ్వాలని కోరుకుంటూ మీ క్రాంతి గారు మీ దగ్గర సెలవు తీసుకుంటాడు. డాక్టర్ క్రాంతి గారు నమస్తే. Victory is yours. All the best.